Hi, welcome back to our channel Hasini Rachapudi. అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. మేము ఇప్పుడు చూడండి ఎక్కడున్నాము, మేము గ్రౌండ్లో ఉన్నాము. ఈవినింగ్ ఈవినింగ్ టైంలో ఇలా పిల్లలతో స్పెండ్ చేద్దామనేసి గ్రౌండ్కి వచ్చినాను. మా పిల్లలేమో సెటిల్ ఆడుతున్నారు, మా పెద్ద అబ్బాయి మా చిన్న అబ్బాయి. వాళ్ళు సెటిల్ ఆడడానికని వస్తే నేను వాళ్ళు వచ్చిన తర్వాత కొద్దిసేపు ఉండి నేను వచ్చినాను. ఇదిగోండి ఇక్కడ కనిపిస్తున్నది మా స్కూటీ. ఇంకా మా పిల్లలేమో వన్ అవర్ అయింది వచ్చి సెటిల్ ఆడుతున్నారు. కొద్దిసేపు వాకింగ్ చేసి, మామూలుగా అయితే స్కూల్ ఉన్న టైంలో అయితే అసలు టైం ఉండదు కదా, ఇప్పుడైతే కొద్దిగా టైం ఉంటుంది, హాలిడేస్ కదా, అందుకోసమని వచ్చి సెటిల్ ఆడుతున్నారు. చూడండి గ్రౌండ్లో అసలు ఈ గ్రౌండ్ చాలా బాగుంటుంది సెటిల్ ఆడడానికి కానీ, వాకింగ్ చేయడానికి కానీ, లేదంటే ఈవినింగ్ టైంలో వచ్చి కొద్దిసేపు అలా కూర్చొని పిల్లల్ని చూస్తూ ఉంటే టైం పాస్ అయిపోతుంది, రిలాక్స్ కావడానికి కానీ. చూడండి పిల్లలందరూ ఎంత బాగా వచ్చి ఆడుకుంటున్నారో, క్రికెట్ ఆడుతున్నారు. తర్వాత ఇది బండ్లు స్కూటీ అలా నేర్చుకునే వాళ్ళు నేర్చుకుంటున్నారు. పెద్దల్లో అయితే కనుక మామూలుగా రిటైర్ వయసు ఉన్న వాళ్ళైతే వచ్చి సాయంత్రం నుంచి రాత్రి ఎయిట్ వరకు ఈ గ్రౌండ్లో కూర్చొని మాట్లాడుతూ ఉంటారు, కబుర్లు చెప్పుకుంటూ. అప్పుడు ఎయిట్కు అలా వెళ్ళిపోతారు. ఈ గ్రౌండ్ చాలా బాగుంటుంది అసలు. మాకు మేము మాకు ఇంటికి దగ్గరగా, మేము ఈ గ్రౌండ్కి దగ్గరగా తీసుకున్నాము ఇల్లు. ఈ గ్రౌండ్కు దగ్గరగా ఉంటే ఈవినింగ్ టైంలో కొద్దిసేపు వచ్చి అలా కూర్చోవచ్చు గ్రౌండ్లో, తర్వాత కొద్దిసేపు వాకింగ్ చేయొచ్చు, కొద్దిగా రిలాక్స్ కావచ్చు అన్నట్లుగా మేము గ్రౌండ్కు దగ్గరగా ఇల్లు తీసుకున్నాము. చూడండి పిల్లలేమో గ్రౌండ్లో గాలిపటాలు ఎగరవేస్తున్నారు. ఇప్పుడు హాలిడేస్ కదా, పిల్లలు అందరూ వాళ్ళ అమ్మమ్మల ఊరికి, తాతయ్యల ఊరికి, నానమ్మల ఊరికి వచ్చినారు కదా, అందుకోసం అనేసి పిల్లలందరూ ఆడుకోవడానికి వచ్చినారు. మామూలుగా సండే రోజు ఎక్కువ మంది ఉంటారు, ఇప్పుడు హాలిడేస్ కాబట్టి ఇప్పుడు కూడా చాలామంది ఉన్నారు గ్రౌండ్లో పిల్లలు. చూడండి చిన్నపిల్లలు అందరు గాలిపటాలు ఎగురవేస్తున్నారు. ఇక్కడైతే చాలా బాగుంటుందండి. లేడీస్ అని లేదు, జెంట్స్ అని లేదు, అందరూ వచ్చి వాకింగ్ చేస్తుంటారు. చూడండి పెద్దలు పిల్లలు అందరూ ప్రతి ఒక్కరూ ఇక్కడ గ్రౌండ్ లేక వచ్చి కూర్చుంటారు ఈవినింగ్ టైంలో. మాకైతే ఈ గ్రౌండ్ బాగా నచ్చుతుంది, మాకు ఎంతో ఇష్టం ఈ గ్రౌండ్ అంటే, ఎందుకంటే ఈవినింగ్ టైంలో మేము ఎక్కువగా వస్తుంటాము. చూడండి గాలిపటాలు ఎగరవేస్తున్నారు కదా, ఇలా కొద్దిసేపు వీడియో తీయాలనిపించేసింది, అందుకని ఈ వీడియో తీస్తున్నాను. ఈ గాలిపటాలు అయితే చాలా పైకి వెళ్ళినాయి, గాలి బాగా పెడుతుంది, అందుకోసమని చాలా పైకి పోయినాయి, అసలు చిన్నగా కనిపిస్తున్నాయి గాలిపటాలు. చూస్తున్నారు కదండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ఈవినింగ్ టై ఈవినింగ్ టైంలో సాయంత్రం పూట ఇలాగా సరదాగా గడిపినాము మా పిల్లలతోటి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you thank you for watching.